హాయ్ అండి, మేము చర్చిలో భోజనాలు పెట్టుకున్నామండి. ఇది మామూలుగా మాకు అక్టోబర్ నెల వస్తే మరే తల్లి నెలగా మేము రోజు గుళ్ళో జపమాల కానీ, మామూలుగా ఏంటంటే మా గుళ్ళో ఏంటంటే ఇన్ని కుటుంబాలని మాకు చెప్తారండి. మేము ప్రేయర్ పెట్టించుకుని ఆ రోజున మా మాస్టర్ గారు కానీ మా చర్చి కానీ మేము క్లీన్ చేసేది. తర్వాత ఏంటంటే రోజుకు ఒక పది మంది కానీ మన చుట్టాలు కానీ ఎవరన్నా మా చర్చిలో ఇలా అనుకుని పేర్లు ఇస్తామండి. పేర్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు మన కోసం ప్రేయరును జపమాల చేస్తారండి. జపమాల అయిన తర్వాత మన ఇష్టం అండి, మనం ఏం పెట్టినా కూడా మామూలుగా మన సంఘస్తులకి మనం స్నాక్స్ కానీ తర్వాత భోజనం కానీ అది మన ఇష్టం అండి. పెట్టాలని రూల్ ఏమీ లేదండి. ఏంటంటే మనకు తోచినంత మనకి మన ఆర్థిక పరిస్థితిని బట్టి అలా మనం పెట్టుకోవచ్చండి. మేమేంటంటే వెజిటేబుల్ బిర్యానీను కట్టా పెడదామని మేమందరం అనుకుని ఇంకా మా ఫ్యామిలీస్ అంతా మేము ఇలా కట్టా పెట్టి బిర్యానీ చేసామండి. ఇదేంటంటే ముందు చర్చ్ ఎవరిది ముందు రోజు ప్రేయర్ అయినా కూడా ఆ మధ్యాహ్నం వెళ్ళి గుడి అంతా క్లీన్ చేసేస్తారండి. ఈయనేనండి వంట చేసే అతను. మా ఊర్లో ఏ ఫంక్షన్కైనా ఏ కార్యక్రమానికైనా ఈయనే చేస్తారండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈయన తర్వాత ఇంకో ఆయన వైట్ టీ షర్ట్ వేసుకున్న ఆయన కూడా, అది షర్ట్ సారీ షర్ట్ వేసుకున్న ఆయన కూడా చాలా చాలా బాగా చేస్తారు. తర్వాత మేము గుడి అంతా క్లీన్ చేసేసిన తర్వాత మరి మాతకి మేము శారీ తీసుకొచ్చామండి. అది కూడా కట్టేసిన తర్వాత ఇలా గుడి దగ్గర శుభ్రంగా కడిగేసి ఇలా ముగ్గేయించుకున్నామండి మేము. తర్వాత ఏంటంటే వంటలు కూడా వీడియో తీసున్నానండి నేను. అది కూడా మీకు చూపిద్దాము, వాళ్ళు ఎలా చేస్తారో అది చూసి మీరు కూడా చేస్తారు కదా. మాకు కూడా ఏంటంటే ఆయన వంట అనేది మా ఊర్లో చాలా బాగా చేస్తారు. మాకు కూడా చూసి వంట నేర్చుకోవడానికి <laughs> ఉంటుంది కదా అని చెప్పేసి మేము కూడా తీసుకున్నామండి. ఇది చూసారు కదా, ఇది కట్ట అండి. మామూలుగా ఒక ప్యాకెట్ ఆయిల్ పోసేసిన తర్వాత మనం మనం మామూలుగా పోపులు వేసుకుంటాం కదండి, పచ్చిమిరపకాయలు, తర్వాత తాలింపులు, తర్వాత కరివేపాకు, తర్వాత జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఈయన పోపులో ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్టును ఈ ముక్కలు వేసుకున్నారండి. ఫస్ట్ ఏంటంటే మనం ముక్కలు ఉడకపెట్టుకుంటామండి. వీళ్ళు ఏంటంటే ఒక ఐదు నిమిషాల పాటు ముక్కలు ఉడికించేసుకున్న తర్వాత బిర్యానీ కూడా చేశారండి. నేను అది కూడా ఈ రెండిటితో పాటు తీసాను, కానీ సపరేట్ సపరేట్గానే తీసానండి. ముక్కలు ఏంటంటే టమాటాను చిన్న బకెటుడు వేశారండి. తర్వాత మనకి పచ్చి వంకాయలు ఉంటాయి కదండి, అవి కూడా ఒక కేజీ కోసుకున్నామండి. పచ్చిమిరకాయలు ఏమో ఒక ఇరవై తీసుకున్నారండి. తర్వాత ఏంటంటే ఆనమకాయ ముక్కలు ఒక నాలుగు కాయలు ఇలా దాంట్లో ఉన్నది పైన ఉంటుంది కదండి. తర్వాత గింజలు కానీ లేతకున్నా కూడా సాంబార్లోకి వీళ్ళు ఏంటంటే గింజలు మొత్తం తీయించేస్తారండి. అది లేతకున్నా సరే ఆ గింజలు మొత్తం తీయించేసి మామూలుగా ఆనమకాయ కాయ వేస్తారండి. గింజలు అనేది ఉంచనివ్వరు. తర్వాత చిన్న రెండు చిన్న చిన్నవి బెల్లం కూడా వేశారండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకున్నారు. తర్వాత పసుపు ఒక చిన్న ప్యాకెట్ వేశారండి. ఇవన్నీ వేగిన తర్వాత వీళ్ళు ఏంటంటే మనం మామూలుగా ముక్కలు ఏగి కొంచెం ముక్క మగ్గే వరకు ఉంచుకుంటాం కదండి, ఇలా కాదండి. వీళ్ళు ఏం చేశారంటే కారం కూడా వేసేసిన తర్వాత ఇంక కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగి వాటర్ పోసారండి. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇది ఎక్కువ ఏంటంటే ఐదు కేజీల మనకి కట్ట కాబట్టి క్వాంటిటీ అన్నది మనం వాళ్ళు ప్యాకెట్తో వేస్తున్నారు కాబట్టి మామూలుగా నేను మీకు చెప్తున్నానండి. తర్వాత ఒక చిన్న కట్ట మనకి కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత వాటర్ పోసారండి. వాటర్ అనేది ఎంత అని ఉండదండి, మన తిక్కి మనకి థిక్నెస్ని బట్టి పోసుకోవాలి. ఇది ఏంటంటేనండి మనకి కందిపప్పు కాదండి, పచ్చెనగపప్పు ఉంటుంది కదండి, అది ఐదు కేజీలు పప్పు అండి. మేము ముందే కుక్కర్లో ఉడకపెట్టేసుకున్న తర్వాత మెత్తగా మెదిపిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసామండి. వాళ్ళు ఏంటంటే దాంతోపాటు చింతపండు కూడా పిసికేసి ఇలా ఈ విధంగా పోసారండి. దీంట్లో ఏంటంటే కొంత డాల్డా వేస్తారంటండి వీళ్ళు, నెయ్యి కాకుండా కొంచెం డాల్డా కూడా వేశారు. చింతపండు అనేది దీంట్లో కూడా మనకి కొలత ఉండదు కాబట్టి మన ఇంట్లో అంటే మనం చిన్నగా పోసుకుంటాము, ఇది ఎక్కువ కాబట్టి వాళ్ళు ఏమి నాకు ముందు కొలత చెప్పలేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను. మన ఇంట్లో ఏంటంటే మనం చిన్నగా మనకి చేసుకుంటాం కాబట్టి చిన్న ఉసిరికాయ సైజ్ అంత కానీ నిమ్మకాయ సైజ్ అంత కానీ తర్వాత యాభై గ్రాములు కానీ వేసుకుంటాము. ఇదేంటంటే బిర్యానీ దినుసులు ఆయన ఏంటంటే ముందే కొంచెం డాల్డా వేసుకున్నారండి. డాల్డా వేసేసుకున్న తర్వాత ఒక చిన్న ప్యాకెట్ ఆయిల్ పోసుకున్నారండి. తర్వాత మనకు తెలిసిందే బిర్యానీ మసాలాలన్నీ మిక్స్ చేసిన తర్వాత ఒక చిన్న బేసినేడు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక ఇరవై పచ్చిమిరకాయలు కూడా మజ్జిగ చీరిన తర్వాత అవి కూడా వేసేసుకున్న తర్వాత ఈ మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే మనకి టమాటాలును క్యారెట్ ఇవన్నీ వేసేసారండి. ఇదేంటంటే ముందు క్యారెట్ వేస్తున్నారు. క్యారెట్ ఏంటంటే రెండు కేజీల క్యారెట్ను పచ్చి బఠానీలు ఒక కేజీ అవి కూడా వేసుకున్నారండి. ఏంటంటే ఇందులోకి పచ్చి బఠానీలును క్యారెట్ ఉంటే వెజ్ బిర్యానీ కాబట్టి టేస్ట్ ఉంటుందని ఈ రెండు చెప్పారండి. జీడిపప్పులు కూడా వేసారండి. అది ముందే మనకి మసాలాలతో పాటు వేశారు, నేను అది చెప్పడం మీకు మర్చిపోయాను. బేసినీడు ఆ బకెట్ చూపించారు కదండి, అది మేము దాంతో బేసినీడు కోసామండి. వాళ్ళ కొలతల్లో బకెట్ వేశారు. ఆ తర్వాత మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చూసారు కదా, ఇందులో కొలత ఏమి లేదు, ఆయన మామూలుగానే వేసేస్తున్నారు. మనమైతే కొంచెం రెండు స్పూన్లు లేకపోతే మా అంటే మన ఇంట్లో చేసుకునే రెండు గరిటలు అలా వేసుకుంటామండి. చూసారు కదా, ఇవన్నీ మనకి మామూలుగా వేగిన తర్వాత సాల్ట్ అనేది వీళ్ళు గల్లుప్పు ఉంటుంది కదండి, సాల్ట్ అనేది వేయలేదు. గల్లుప్పు ఏంటంటే ఓ ప్యాకెట్ ప్యాకెట్ వేస్తారండి. ఇది ఏంటంటే ఇరవై కేజీలు రైస్ అండి, ఇరవై కేజీలుకి వండారు, అందుకనే మీకు నేను చెప్తున్నాను. తర్వాత పసుపు కూడా మనకి కలర్ తగ్గట్టు వేసుకోండి. కారం కూడా వేస్తారండి. కారం కూడా మనం స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇది ఏంటంటే మనకి టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేశారు. తర్వాత వైట్ పెప్పర్ అంటండి, అది కూడా వేసుకున్నారు వాళ్ళు. ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీళ్ళు వాటర్ పోస్తారండి. వాటర్ అనేది ఎలా అంటేనండి, ఇరవై కేజీలు ఇది రైస్ కదండి, మనకి పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, పెరుగు ఇది ఏంటంటే కసూరి మేతి అండి, టేస్ట్ అనేది బాగుంటుంది వేసుకోమని చెప్పారు. ఇందాక మనకి చెప్తున్నాను, కొత్తిమీర పుదీనా కూడా వాళ్ళు వేసేసుకున్నారండి. నేను ఏంటంటే మీకు కొలత చెప్తున్నానండి. ఇరవై కేజీలు రైస్కి మనకి అదేంటంటే అది ఉంటుంది కదండి, మనకి పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, పెరుగు బకెట్లతో ఐదు బకెట్లు పోసారండి ఇరవై కేజీల రైస్కి. అది వాళ్ళు వేసుకున్న కొలత అండి, అది మీకు చెప్తున్నాను. మామూలుగా మనం ఇంట్లో చిన్నగా చేసుకున్నప్పుడు మనకేంటంటే గ్లాస్కి మామూలుగా ఇది నార్మల్ రైస్ కాబట్టి గ్లాస్కి గ్లాసు కొలత కదండి మనకి. ఇక్కడ కూడా వీళ్ళు కూడా అలాగే కొలుసుకుని వేసారంటండి. మనం ఒక గ్లాసు బియ్యం వేస్తే రెండు గ్లాసులు వాటర్ పోస్తాం కదండి నార్మల్కి. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు అలా కొలత వేసేసుకుని ఈ మాదిరిగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. బిర్యానీ అనేది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుందండి. పైగా మా ఊర్లో ఏ ఫంక్షన్ అయినా సరే వీళ్ళే వచ్చి చేస్తారండి, అంత బాగా చేస్తారు వీళ్ళు. అందుకని చెప్పేసి చిన్న ఫంక్షన్ కానీ పెద్ద ఫంక్షన్ కానీ వీళ్ళని మాత్రమే పిలుస్తారు. చూశారు కదా, టేస్ట్ అయితే బాగుందండి, తిన్న వాళ్ళు కూడా బాగుందని చెప్పారు. ఈ విధంగా బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత దీంట్లో కూడా ఒక చిన్న ప్యాకెట్ పైన నెయ్యి పోసేసుకున్నారండి. బిర్యానీ రెడీ అయిన తర్వాత ఇలా నెయ్యి పోసుకుంటే ప్యాకెట్ అన్నది టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పారండి. చూసారు కదా, బిర్యానీ అన్నీ రెడీ అయిపోయిన తర్వాత మేమందరం రెడీ అయ్యి గుడి అయిపోయిన తర్వాత ప్రేయర్ అయిపోయిన తర్వాత మేము ఈ విధంగా భోజనాలు పెట్టించామండి. మా ఊర్లో ఎవరో ప్రార్థన పెట్టుకున్నా కూడా భోజనాలు కానీ లేకపోతే కేకులు కానీ స్వీట్లు కానీ మా గుడి సంఘస్తులకి ఇలా మా గుళ్ళో అందరూ ఇలా ఇవ్వటం మాకు ఆనవాయితీ అండి. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకుని thank you friends.